Welcome to speed study. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో జూలై నెలలో జరిగిన ముఖ్యమైన current affairs topic wise, day వైజ్గా ఏ రోజు ఏం జరిగింది అంటే ముఖ్యమైన టాపిక్స్ని మనం ఇందులో చూద్దాం. అందులో నుంచి మన క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉండొచ్చు అనేది కూడా చూద్దాం. ముందుగా జూలై ఒకటిన ఆంధ్రప్రదేశ్లో జూలై ఒకటిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతిలో తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర పశు పశు వైద్య విశ్వవిద్యాలయంలో రూపొందించిన సంకర జాతి పంది రకానికి తిరుపతి వరాహ అని నామకరణం చేయడం జరిగింది. ఐర్లాండ్కు చెందిన లార్జ్ వైట్ యార్క్ షైర్ రకం వరాహాన్ని స్థానిక జాతుల పందులతో సంకరణం చేయించి ఈ విశిష్ట లక్షణాలున్న నూతన జాతిని ఆవిష్కరించినట్లు వెంకటేశ్వర పశు విశ్వవిద్యాలయం వీసీ అయినటువంటి హరిబాబు చెప్పడం జరిగింది. మరి మనకు దీంట్లో క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు? తిరుపతి వరాహ ఏర్పడడానికి దేనితో సంకరణం చేయడం జరిగింది అంటే ఏ పంది? ఐర్లాండ్కు చెందిన లార్జ్ వైట్ యార్క్ షైర్ రకం వరాహాన్ని స్థానిక జాతులతో సంకరణం చేయించి తిరుపతి వరాహాన్ని క్రియేట్ చేయడం జరిగింది. సో మనకి ఇక అయితే దీన్ని లార్జ్ వైట్ యార్క్షైర్ రకంతో స్థానిక స్థానిక జాతుల పందులను సంకరపరిచి ఏ వరాహాన్ని క్రియేట్ చేయడం జరిగింది అని అడగొచ్చు. తిరుపతి వరాహ. లేదా తిరుపతి వరాహ ఏ జాతి సంకరణంతో ఏర్పడింది అని అడగొచ్చు. లార్జ్ వైట్ యార్క్ షైర్ రకం గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇది మనకు ఆంధ్రప్రదేశ్, ఇది ఏపీలో మన తెలుగు రాష్ట్రంలో జరిగింది కాబట్టి ఖచ్చితంగా మనల్ని అడిగే ఛాన్స్ ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే నోటిఫికేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది ఫస్ట్ వన్. నెక్స్ట్, అదే రోజు జూలై ఒకటిన గర్భిణీలు బాలింతలకు పౌష్టికాహార భద్రత కోసం అన్న అమృతహస్తం అన్న అమృతహస్తం పథకాన్ని రాష్ట్రంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలకు ప్రభుత్వం విస్తరించింది. సో ఇది ఈ అన్న అమృతహస్తం పథకం నెలలో ఇరవై ఐదు రోజులు అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో అన్నం, ఆకుకూర, పప్పు లేదా కూరగాయలతో సాంబార్, ఉడికించిన ఎగ్గు, గుడ్డు కూర, రెండు వందల ఎంఎల్ పాలు అందిస్తారు. సో మనకి ఇక్కడ ఇది గుర్తుంచుకోవాల్సింది, అన్న అమృతహస్త పథకం ఎప్పుడు ప్రారంభించారు? జూలై ఒకటిన. ఎందుకోసం ప్రారంభించడం జరిగింది? అన్న అమృతహస్తం పథకం ఎందుకోసం ప్రారంభించడం జరిగింది? బాలింతలు, గర్భిణులకు పౌష్టికాహార భద్ర భద్రత కోసం క్రియేట్ చేయడం జరిగింది.
నెక్స్ట్ జూలై ఒకటి నుంచి నెక్స్ట్ జూలై ఐదున ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రతిష్టాత్మక అకాడమీలు ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఓకే, మరి అవి ఎక్కడ ఏర్పాటు చేస్తారు? ఒకటి విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లిలో, ఏది National Academy of Railway Security, జాతీయ రైల్వే భద్రతా అకాడమీని గుంటుపల్లిలో, అనంతపురం జిల్లా పెనుకొండ సమీపంలో కమాండో శిక్షణ కేంద్రాన్ని, ఆర్పిఎఫ్ కమాండో శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మనకిందులో గుర్తుంచుకోవాల్సింది, జాతీయ రైల్వే భద్రతా అకాడమీ ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు? ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లిలో. ఆర్పిఎఫ్ కమాండో శిక్షణ కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు? అనంతపురం జిల్లా పెనుకొండలో. ఇవి ఇంపార్టెంట్ ప్లేసెస్, ఎందుకంటే ఇంకా మొత్తం ఇప్పుడే ఆమోదం జరిగింది కాబట్టి జరుగుతుంది. కానీ మనకు గుర్తుంచుకోవాల్సింది National Academy of Railway Securities Guntupalli, R P F commando శిక్షణ కేంద్రం పెనుకొండ. నెక్స్ట్ జూలై ఆరున పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రిత్వ శాఖ మరొక ఏడాది పాటు మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే జూలై మూడు వరకే పోలవరం నిర్మాణ పనులకు అనుమతి ఉంది. ఆ తర్వాత అది జూలై మూడు వరకు కంప్లీట్ కావాలి. కానీ ఇంకా కంప్లీట్ కానందువలన, అంటే నిర్మాణం ఇంకా పూర్తి కానందువలన దానికి మరొక సంవత్సరం పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. జూలై ఆరున విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర మార్ కేంద్రం ప్రభుత్వం మార్గం సుగమం చేసింది. అంటే మెట్రో రైల్ ప్రాజెక్టుకు ఉన్నటువంటి అడ్డంకులను తొలగిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏంటా అడ్డంకులు అంటే మెట్రో విజయవాడ మెట్రోపాలిటన్ ప్రాంతాన్ని Metro Railways Operation and Maintenance చట్టం రెండు వేల రెండు పరిధిలోకి చేరుస్తూ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. విజయవాడ మెట్రోపాలిటన్ ప్రాంతాన్ని ఏ చట్టం పరిధిలోకి చేరుస్తూ కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది అని అడగవచ్చు. Metro Railways Operation and Maintenance చట్టం two thousand two two thousand two చట్టం పరిధిలోకి చేరుస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇది ఎందుకు అలా చేయడం జరిగింది అంటే మెట్రో రైల్ నిర్మాణ పనులు చేపట్టాలంటే ఆ ప్రాంతాన్ని, మెట్రో రైలు ఎక్కడైతే నిర్మించాలనుకుంటారో ఆ నగర ప్రాంతాన్ని ఈ చట్టం పరిధిలోకి, మెట్రో రైల్వేస్ చట్టం టూ థౌజండ్ టూ పరిధిలోకి తీసుకురావాలి. అందుకోసం ఈ చట్టం చేయడం జరిగింది. ఇది విజయవాడ మెట్రో రైలుకు సంబంధించిన అంశం, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, ఈ గవర్నెన్స్ అథారిటీ పేరును ప్రభుత్వం ఈ ప్రగతి అథారిటీగా మార్చింది. ఇంపార్టెంట్, మనకు అడగొచ్చు. ఈ ప్రగతి అథారిటీ, ఈ గవర్నెన్స్ అథారిటీ పేరును ప్రభుత్వం ఏ పేరుగా మార్చింది? ఈ ప్రగతి అథారిటీ.
నెక్స్ట్ జూలై ఎనిమిదిన విశాఖపట్నం నుంచి శ్రీలంక రాజధాని కొలంబోకు శ్రీలంకన్ ఎయిర్లైన్స్ సర్వీసులు ప్రారంభమయ్యాయి. పౌర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజు, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి భూమా అఖిల ప్రియ సర్వీసులను ప్రారంభించడం జరిగింది. సో మనకు ఏ విధంగా క్వశ్చన్ అడగవచ్చు అంటే విశాఖపట్నం నుంచి ఎక్కడికి శ్రీలంక ఎయిర్లైన్స్ సర్వీసులు ప్రారంభించింది, లేదా కొలంబో నుంచి శ్రీలంక ఎయిర్లైన్స్ ఏ పట్టణానికి సర్వీసులు ప్రారంభించడం జరిగింది అంటే విశాఖపట్నానికి. అయితే విశాఖపట్నం నుంచి కొలంబోకి లేదా కొలంబో నుంచి విశాఖపట్నానికి. సో మనకు ఇక్కడ శ్రీలంక ఎయిర్లైన్స్ కాబట్టి ఆన్సర్ ఈజీగా గుర్తుపడతారని కొలంబో నుంచి ఏ ప్రాంతానికి అంటే ఏ పట్టణానికి శ్రీలంకన్ ఎయిర్లైన్స్ సర్వీసులు ప్రారంభించింది అని అడిగితే ఆన్సర్ is Visakhapatnam. Next, దేశంలోని తొలిసారిగా చెత్త సేకరణ విద్యుత్తో నడిచే పది ఎలక్ట్రా హైడ్రాలిక్ ఆటోలను విజయవాడలో ప్రవేశపెట్టారు. వీటిని సీఎం చంద్రబాబు సచివాలయంలో ప్రారంభించడం జరిగింది. ఈ ఆటోలను స్టార్టప్ సంస్థ గాయం మోటార్ వర్క్స్ తయారు చేసింది. మరి దీంట్లో మన క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది? చెత్త సేకరణకు విద్యుత్తో నడిచే ఆటోలు ఏవి? హైడ్రాలిక్ ఆటోలు. వీటిని ఎక్కడ ప్రవేశపెట్టారు? విజయవాడలో. తొలిసారిగా చెత్త సేకరణను విద్యుత్ నడిచే పది హైడ్రాలిక్ ఆటోలను ఏ ప్రాంతంలో ప్రవేశపెట్టడం జరిగింది? విజయవాడలో. ఈ ఆటోలను ఏ సంస్థ తయారు చేసింది? గాయం మోటార్ వర్క్స్. గాయం మోటార్ వర్క్స్ తయారు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నీరుకొండ వద్ద నిర్మించిన ఎన్ఆర్ఎం ఏపీ విశ్వవిద్యాలయాన్ని సీఎం చంద్రబాబు మరియు కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు గారు ప్రారంభించడం జరిగింది. మరి దీని ప్రత్యేకత ఏంది అంటే అమరావతిలో అంటే కొత్త రా నూతన రాజధానిలో నిర్మించిన తొలి ప్రైవేట్ విశ్వవిద్యాలయం ఏది? ఎన్ఆర్ఎం ఏపీ విశ్వవిద్యాలయం తొలి ప్రైవేట్ విశ్వవిద్యాలయం. అందుకే ఇది వార్తల్లో ఉండడం జరిగింది. ఇప్పుడు మన నూతన రాజధాని అయినటువంటి అమరావతిలో తొలి రాజధాని, తొలి ప్రైవేట్ విశ్వవిద్యాలయం. రాష్ట్రంలో ఉన్నత విద్య చదువుతున్న వారు ముప్పై పాయింట్ ఎనిమిది శాతమే ఉన్నట్లు ఉన్నత విద్యకు సంబంధించిన అఖిల భారతీయ సర్వే వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్య చదువుతున్న వారు ముప్పై పాయింట్ ఎనిమిది శాతం. అయితే జాతీయ సగటు ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం కంటే ఇది ఎక్కువగానే ఉన్నా మనకి ఇంకా పెరగాలి. మరి ఉన్నత విద్యను అందించే కళాశాలలు ఎన్నున్నాయి? రెండు వేల ఐదు వందల యాభై రెండు కళాశాలలు. వీటిలో ఒక్క గుంటూరులో రెండు వందల తొంభై ఆరు కళాశాలలు ఉన్నాయి. అంటే టెన్ పర్సెంట్ ఒక్క గుంటూరులోనే ఉన్నాయి. ఉన్నత విద్య కళాశాలలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? ఉన్నత విద్య కళాశాలలో దేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? ఐదవ స్థానంలో ఉంది. మరి మొదటి స్థానంలో ఏది ఉంది? తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ.
ఏపీలో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి లక్ష మందికి నలభై ఐదు కళాశాలలు అందుబాటులో ఉన్నాయి. అదే తెలంగాణలో అరవై కళాశాలలు ఉన్నాయి. దేశంలో అగ్రభాగంలో తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఐదవ స్థానంలో ఉంది ఉన్నత విద్యలో, ఉన్నత విద్య కళాశాలలో. ఉన్నత విద్య కలిగిన కళాశాలల్లో దేశంలో first place Telangana, Andhra Pradesh fifth place, గుర్తుంచుకోండి. నెక్స్ట్ జూలై పద్దెనిమిదిన సుస్థిర అభివృద్ధి పైన ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక మండలి ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి రాజకీయ వేదిక హెచ్ఎల్పిఎఫ్లో భాగస్వామి అయ్యింది. ఎవరు? ఆ భారత్ నుంచి ఆంధ్రప్రదేశ్ ఒక్కటే ఈ వేదికలో పాల్గొంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రణాళిక శాఖకు చెందిన అలెన్ జాన్ శామ్యూల్ ఈ సమావేశానికి హాజరై ప్రసంగించడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, సుస్థిర అభివృద్ధి పైన ఐక్యరాజ్య సమితి ఆర్థిక సామాజిక మండలి ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి రాజకీయ వేదికకి దేశం తరపున ఏ రాష్ట్రం పాల్గొన్నది? ఆంధ్రప్రదేశ్. ఈ దేశం నుంచి ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే వేదికలో పాల్గొంది. మరి ఆ క్యాండిడేట్ ఎవరు? Allen John Samuel. Next, మొత్తం నలభై నాలుగు దేశాల ప్రతినిధులు పాల్గొన్న ఈ వేదికలో ఆంధ్రప్రదేశ్ నుంచి పాల్గొన్న జాన్ శామ్యూల్ అభివృద్ధి వ్యూహాన్ని మరియు అందరికీ ప్రాథమిక విద్య, ఉపాధి హామీ, దారిద్ర్య రేఖ దిగువకు ఉన్న కుటుంబాలకు ఉచిత ఆరోగ్య కవరేజీ, సమాజ వికాసం లాంటి కార్యక్రమాలతో పాటు మహాసంకల్పంపై ఆయన వివరించడం జరిగింది. బడి పిలుస్తుంది, పొలం పిలుస్తుంది మరియు స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ జన్మభూమి, నీరు ప్రగతి, వనం మనం ఈ కార్యక్రమాలన్నీ ప్రభుత్వం ఏ విధంగా నిర్వహిస్తుందో ఇతను ఆ సమావేశంలో వివరించడం జరిగింది. జూలై పంతొమ్మిదిన కర్ణాటక ప్రభుత్వం అక్కడ రైతుల కోసం తీసుకొచ్చిన సుజల ప్రాజెక్టు తరహాలో తొమ్మిది రాష్ట్రాల్లో నీరాంచల్ ప్రాజెక్టును కేంద్రం ప్రవేశపెట్టింది. సో మన క్వశ్చన్ ఏ విధంగా అడగొచ్చు అంటే, కర్ణాటక ప్రభుత్వం తీసుకొచ్చిన సు సుజల ప్రాజెక్టు తరహాలో కేంద్రం ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రాజెక్టు ఏది? నీరాంచల్. అందులో ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మొత్తం తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రాష్ట్రం. శాస్త్ర సాంకేతిక సమాచార రంగాల్లో పరిశోధనలను రైతుల చెంతకు చేర్చడం నీరాంచల్ జాతీయ వాటర్షెడ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. విత్తనం నాటినప్పటి నుంచి పంట చేతికొచ్చే వరకు వివిధ దశల్లో రైతులకు నిపుణులైన బృందాలు దిశానిర్దేశం చేస్తూ సహాయ సహకారాలు చేస్తూ రైతు నష్టపోకుండా అధిక ఉత్పత్తులు ఎలా సాధించాలో చూస్తూ వారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. నెక్స్ట్, రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్గా ప్రభుత్వం మాజీ మంత్రి జేఆర్ పుష్పరాజును ప్రభుత్వం నియమించింది. మరి ఇందులో సభ్యులుగా నీలాయపాలెం విజయకుమార్ చిత్తూరు, గుడిసె కృష్ణమ్మ కర్నూలు, డాక్టర్ స్వర్ణగీత ప్రకాశం, లబుడుగారి వెంకటరావు విశాఖపట్నం, నాగబత్తుల శ్రీనివాసరావు తూర్పుగోదావరి వీరందరూ సభ్యులుగా నియమితులవ్వడం జరిగింది.
జూలై ఇరవై రెండున తెలుగు రాష్ట్రాలలో దేశంలో తొలిసారిగా తెలుగు రాష్ట్రాల్లో అరవై ఐదు ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో సూక్ష్మస్థాయి ఓటర్ల జాబితా సవరణను ట్యాబ్ల ద్వారా చేపడుతున్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. సో మన క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు అంటే, సూక్ష్మస్థాయి ఓటర్ల జాబితా సవరణ ట్యాబులను ఏ రాష్ట్రంలో తొలిసారిగా ప్రవేశపెట్టారు? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో కలిపి అరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో ట్యాబ్ల ద్వారా ఈ సేకరణ అనేది జరుగుతుంది. అయితే ఈ ఫలితాల ఆధారంగా కోల్కతా, భువనేశ్వర్, బెంగళూరు, చెన్నై, ముంబై, ఢిల్లీ నగరాలలో ఇదే తరహా కార్యక్రమాన్ని చేపట్టాలని కేంద్ర ఎన్నికల సంఘం భావిస్తుంది. మన దేశ మన రాష్ట్రాలలో సక్సెస్ఫుల్ అయ్యాక మరియు తెలుగు రాష్ట్రాల్లో మిగిలిన నియోజకవర్గాలలో కూడా ఇదే తరహా ప్రక్రియ నిర్వహించి అదేవిధంగా కోల్కతా, భువనేశ్వర్, బెంగళూరు, చెన్నై, బొంబాయి, ఢిల్లీ నగరాల్లో ఇది చేపట్టాలని భావిస్తుంది. జూలై ఇరవై నాలుగున విజయవాడలోని సివిఆర్ పురపాలక పాఠశాలలో పురపాలక పాఠశాలల తరగతి గదులను డిజిటలీకరణ చేసే విద్యావాణి ప్రాజెక్టును సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. మన క్వశ్చన్, విద్యావాణి ప్రాజెక్టును ఎక్కడ ప్రారంభించారు? విజయవాడ. విద్యావాణి ప్రాజెక్ట్ విజయవాడ సివిఆర్ పురపాలక పాఠశాలలో. నెక్స్ట్ జూలై ఇరవై ఎనిమిదిన పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల పదహారు సంవత్సరానికి తెలుగు రాష్ట్రాలకు చెందిన నలభై మందికి కీర్తి పురస్కారాలు ప్రకటించడం జరిగింది. దీనిలో సాహిత్యం, నాట్యం, నాటకం, అవధానం, పత్రికా రచన, మహిళాభ్యుదయం, గ్రంథాలయం, సంఘసేవ, జానపద కళలు, ఇంద్రజాలం, లలిత సంగీతం, జ్యోతిష్యం, కార్టూన్, గజల్ మిగతా రంగాల్లో విశేష పరి ప్రతిభ కనపరిచిన వారికి ఈ పురస్కారాలు అందించడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది మొత్తం నలభై కీర్తి పురస్కారాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని. వ్యవసాయ పరిశోధన ఉత్పాదకలో ఏపీకి చెందిన మూడు విశ్వవిద్యాలయాలు దేశంలో ప్రముఖంగా యాభై విశ్వవిద్యాలయాల సరసన స్థానం లభించాయి. భారతీయ అనులేఖనాల సూచిక రెండు వేల పదహారు నివేదిక ఆధారంగా చేసుకొని భారతీయ పరిశ్రమల సమైక్య దేశంలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో ర్యాంకులకు ఇచ్చింది. దీనిలో ఎన్జీ రంగ యూనివర్సిటీకి ఎనిమిదవ ర్యాంకు, ఆంధ్ర విశ్వవిద్యాలయం పన్నెండవ ర్యాంకు, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయానికి ముప్పై రెండవ ర్యాంకు రావడం జరిగింది. నెక్స్ట్ జూలై ఇరవై తొమ్మిదిన శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో, ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోవడానికి, ఎందుకంటే తీవ్రంగా ఉన్న కిడ్నీ వ్యాధుల నిర్మూలనకు మూలాలను నిర్ధ నిర్ధారించాల్సిన అవసరం ఉందని, ఇందుకోసం పరిశోధన కేంద్రం ద్వారా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసేందుకు తాము సహకారం అందిస్తామని హార్వర్డ్ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ డాక్టర్ జోసెఫ్ బోన్ వెర్తి హామీ ఇచ్చ హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో కిడ్నీ వ్యాధుల సమస్య తీవ్రంగా ఉంది? శ్రీకాకుళం జిల్లా ఉద్దానం. ఉద్దానం ఇంపార్టెంట్. ఉద్దానంలో కిడ్నీ వ్యాధుల సమస్య తీవ్రంగా ఉంది. దీనికోసం ఏ యూనివర్సిటీ సహాయ సహకారాలు అందిస్తానన్నది? హార్వర్డ్ విశ్వవిద్యాలయం, professor doctor Joseph Bone Verti. Next July ముప్పై ఒకటిన రాష్ట్రంలో ఏర్పాటు కానున్న కిడ్నీ, ఇందాకనే డిస్కస్ చేసుకున్నాం, కిడ్నీ వ్యాధి పరిశోధనా సంస్థ అధ్యయనంలో హార్వర్డ్ మెడికల్ స్కూల్ భాగస్వామ్యం అయ్యేందుకు అంగీకారం తెలిపింది. గత ముప్పై సంవత్సరాలలో ఉద్దానంలో తీవ్రంగా కిడ్నీ సమస్యను పరిష్కరించేందుకు ముందుకు రావాలని ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తికి హార్వర్డ్ విశ్వ వైద్య బృందం సానుకూలంగా స్పందించడం జరిగింది. అవయవ దానాల్ని ప్రోత్సహించేందుకు జీవన్ దాన్ సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్గా ప్రభుత్వం పవన్ కళ్యాణ్ నియమించడం జరిగింది. సో మనం ఇందులో గుర్తుంచుకోవాల్సింది, కిడ్నీ వ్యాధి పరిశోధనా సంస్థ ఎక్కడికి రాబోతుంది? శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో. ఎందుకు అంటే ఆ ఉద్దానంలో గత ముప్పై సంవత్సరాలుగా కిడ్నీ వ్యాధి కిడ్నీ సమస్యలు అనేవి చాలా తీవ్రంగా ఉన్నాయి. అందుకోసం హార్వర్డ్ విశ్వవిద్యాలయం కిడ్నీ వ్యాధి పరిశోధనా సంస్థను అక్కడ ఏర్పాటు చేయడానికి అంగీకారం తెలిపింది. ఇక్కడ మనకి ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, జీవన్ దాన్ బ్రాండ్ అంబాసిడర్ ఎవరు? జీవన్ దాన్ బ్రాండ్ అంబాసిడర్గా రాష్ట్ర ప్రభుత్వం ఎవరిని నియమించింది? పవన్ కళ్యాణ్ గారిని. ఇవి జూలైలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. దీంట్లో నుంచి మనకు ఎగ్జామ్లో ఏ విధంగానైనా అడగొచ్చు. ఎందుకంటే డైరెక్ట్ క్వశ్చన్స్ అనే క్వశ్చన్ అండ్ ఆన్సర్ రూపంలో పెడితే అది ఆ క్వశ్చన్ మందమే ఉంటుంది తప్ప ఇంకా డెప్త్గా ఇన్ఫర్మేషన్ మనకు గుర్తుంటలేదని ఈ విధంగా చెప్ప చేయడం జరిగింది. Thank you for watching my channel. Please subscribe to my channel to thank you.